హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం తక్కువ బడ్జెట్‌లో అగ్రికల్చర్ ల్యాండ్ కొందామన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కేవలం 1 ఎకర్ ల్యాండ్ కేవలం 20 లక్షలకి మాత్రమే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది అగ్రికల్చర్ ల్యాండ్ ఊరికి ఆనుకునే ఉంది. ఈ ల్యాండ్ మొత్తం 2 ఎకర్స్ ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి శ్రీశైలం highwayకి 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి డిండి డ్యామ్ పక్కనే ఉన్న గజారా విలేజ్‌లో ఉంది. ఈ ల్యాండ్ మొత్తం 2 ఏకర్స్ టోటల్ 40 lakhs చెప్తున్నారు. అలాగే ఈ ల్యాండ్ వచ్చేసి తుక్కుగూడ ఓఆర్ఆర్‌కి కేవలం 85 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్‌కి కాల్ చేసి సైట్ విజిట్‌ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.